హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ మధ్యనే నేను హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ అని హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. వీటికి మంచి రెస్పాండ్ అయితే వచ్చేసింది. కానీ మన బిజినెస్ని ఇంకొంచెం డెవలప్ చేసుకోవాలి అంటే మనం వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని ఫోన్లు చేసుకొని మా దగ్గర ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఆ ప్రోడక్ట్స్ ఉన్నాయి అని చెప్పే బదులుగా ఒకసారి మనకి మనమే ఇలా ప్రమోషన్ చేసుకుంటే మన బిజినెస్ అనేది మంచి రీచ్ వస్తుంది. అలాగే బిజినెస్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అందుకని నా ప్రోడక్ట్స్ని నేనే ఇలా ప్రమోషన్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ నేనైతే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను, అలాగే హెయిర్ టోనర్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నాకైతే ఆర్డర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాత్ పౌడర్ అనమాట. ఇది చాలా బాగుంది, దీనికి కూడా మంచి రెస్పాండ్ అయితే వచ్చేసింది అనమాట. అలాగే సోప్స్ కూడా చాలా బాగున్నాయి. మన దగ్గర సోప్స్, లిప్ బామ్స్, మాయిశ్చరైజర్ ప్రతి ఒక్కటి, మెయిన్గా డాండ్రఫ్ ఆయిల్స్, డాండ్రఫ్ షాంపూలు అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్స్ మీరు ఎలా కొనుక్కోవాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ప్లీజ్ తప్పకుండా ఫాలో అయ్యి మన ప్రోడక్ట్స్ అయితే చూడండి.